సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని నందిగామ గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మాజీ సర్పంచ్ శివానందం వారి కుటుంబ సమేత ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా నందిగామ గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క గణపతి పూజలో నేడు మా కుటుంబ సమేతంగా పాల్గొని ఆయన యొక్క పూజ చేసినందుకు భగవంతుడు మా కుటుంబానికి కాకుండా నందిగామ గ్రామానికి, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా గణనాథుడి ఆశీస్సుల నుంచి మంచి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కూడా ఉండి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలని వేడుకుంటూ గణనాథుని సేవలు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మల్లేష్ మరియు వారి బృందం భక్తి గీతాలతో ప్రజలకు భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు మరి మాజీ
భగవంతుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈరోజు మా నందిగామ గ్రామంలో మన వివేకానంద యూత్ అసోసియేషన్లో ఆధ్వర్యంలో ఈ యొక్క గణపతి పూజలో ఇలా మేము మా కుటుంబ సమేతంగా పాల్గొని ఆయన యొక్క పూజ చేసినందుకు భగవంతుడు మా కుటుంబానికే కాకుండా నందిగామ గ్రామంకి మరియు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఆ యొక్క గణనాథుని ఆశీస్సులుండి మంచి ఆయుర ఆరోగ్య ఆరోగ్యాలు మరియు ఐశ్వర్యాలతో పాటు మంచి వాళ్ళు ఆరోగ్యం కూడా ఉండి ఎన్నో సుఖ సంతోషంతో వర్ధిల్లాలని చెప్పి ముందుగా విఘ్నేశ్వరుని కోరుకుంటూ, ఎందుకంటే గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క మేము ప్రతి సంవత్సరం కూడా ఇంతింత వటుడింత అన్నట్టుగా ప్రతి ముప్పై సంవత్సరాల నుంచి గణనాథుని పెట్టుకొని మా గ్రామకు మంచి జరగాలని చెప్పేసి ఎప్పుడు కూడా మేము ఆయనను వేడుకుంటూ ఇంత ఇంత అంత కాకుండా అందరి అందరికీ మెచ్చే విధంగా మా గ్రామం లోపల ఇవాళ గణనాథుని సేవలు చేసుకుంటూ అందరూ ఈ గ్రామంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా కృతజ్ఞతలు తెలుస్తూ, ఎందుకంటే మా ఒక్క కుటుంబానికి సమేతంగా కాకుండా ఈ గ్రామం అందరం కూడా ఇందులో పాల్గొని ఆ గణనాథుని పూజలో పాల్గొంటారు.
మరి నందిగామ గ్రామం అంటే మరి వినాయకుడు, వినాయకుడు అంటే నందిగామ గ్రామం. ఎందుకంటే ఇక్కడ ప్రతి గల్లీలో మరి వినాయకుడు కొలువు తీరి ఉంటాడు. ఇక్కడ చాలా భక్తితోటి ప్రతి సంవత్సరము చేస్తూ ఉంటారు. ఆ వినాయకుడు నిజంగా ఈ నందిగామ గ్రామంలో తులతూగుతూ ఉంటాడు ఆ భగవంతుడు. కాబట్టి చాలా బ్రహ్మాండంగా రంగరంగ వైభోగంగా ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలు ఈ గ్రామంలో చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు వివేకానంద యూత్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ శివానందమన్న ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు మన పైన అందరి పైన ఉండాలని కోరుకుంటూ మరొక పాట.
వాళ్ళందరికీ కూడా భగవంతుడు మంచి ఆయురారోగ్యాలతో పాటు అన్ని విధాల మంచి జరగ చేకూర్చాలని చెప్పేసి మరొకసారి భగవంతుని కోరుతూ, మా యొక్క గ్రామంకు సంబంధించిన పెద్దలు మాజీ జెడ్పీటీసీ సుప్రజ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సర్పంచ్ గారు ఉమావతి గోపాల్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ నాగజ్యోతి లక్ష్మణ్ గారు, ఉప సర్పంచ్ పల్లె శ్రీశైలం గారు, వార్డు సభ్యులు, గ్రామ ప్రముఖులు, ఇక్కడ యువ నాయకుడు మా కాంగ్రెసు విలేజ్ అధ్యక్షుడు విక్రమ్ గౌడు, అదేవిధంగా కుర్మ సంఘం కానీ, కుమ్మరి సంఘం కానీ, యువజన సంఘాలు, ప్రతి ఒక్క సంఘాలు కూడా ఇందులో ఈ పూజలో పాల్గొంటారు. పాల్గొని అంగరంగ వైభవంగా సేవ చేసేదానికి అందరూ కూడా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. ఇప్పుడే వాళ్ళందరూ కూడా దర్శనాలు చేసుకొని అన్నదానం కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా గణనాథుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.